ఏయ్ నాడే విట్టే రేయ్ కరణాయ ఎత్తుముదట్టి కరణం గర్వనవే అవో మెలికి വെచే అవో మెలికి വെచే రూ మోస నడకు దిపో రూ మోస నడకు దిపో కుంబో మెలికి വെచే కుంబో మెలికి വെచే రూ మోస నడకు மெல்ல விட்டு சென்னை மலைய விட்டுமா வந்து இறங்குறமா வந்து இறங்கு கச்ச கட்டி கச்ச கட்டி அறிஞர்

Thank <laughs> you. i oh I <laughs> got-